నీ ఫోన్ అయితే ఎత్తట్లేదు.
లేదు.
ఓకే.
హలో,
హలో,
ఎవరండి?
రాము గారా మాట్లాడేది?
అవునండి, ఎవరు మీరెవరు?
ఓకే, మేము, నా పేరు చందన, యాంకర్ని. ఇక్కడ లాయర్ గారు, డాక్టర్ గారు, అలాగే మీరు ప్రేమించిన స్వాతి అనే అమ్మాయి వారి తల్లిదండ్రులు ఉన్నారు. ఒక పరిష్కారం కావాలని ఈ కార్యక్రమాన్ని ఆశ్రయించడం జరిగింది.
ఓకే, నాకెందుకు కాల్ చేశారండి?
ఇప్పుడు స్వాతి అయితే మిమ్మల్ని కలవాలి, మీతో ఉండాలి అని అనుకుంటున్నా అని చెప్తుంది మాతో. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? మీరు ఉండాలనుకుంటున్నారా తనతో?
నేను ఉండాలనుకోవట్లేదండి. ఎందుకంటే ముఖం మీదే నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పేసిన తర్వాత నేను ఎలా ఉండాలనుకుంటానండి? అది కాక ఇప్పుడు నాకున్న నాకున్న పరిస్థితి నేను చెప్పుకోలేను కూడా. ఇప్పుడు ఎవరితో ఉండలేని పరిస్థితి, ఎవరితో మ్యారేజ్ అనేది కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నానండి నేనైతే.
ఏమైందండి?
అది చెప్పుకోలేను, కాకపోతే చెప్తున్నానండి. తను నన్ను అలా అనేసరికి తట్టుకోలేక తన తనని ఎంత పిచ్చిగా ప్రేమించానో అలాంటిది తను నా ముఖం మీదే నువ్వు నాకు ఇష్టం లేదు వెళ్ళిపో అది ఇది అనేసరికి నాకు తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకోవడానికి రైలు పట్టాల కాడికి వెళ్ళిపోయానండి సూసైడ్ చేసుకోవడానికి. కానీ ఆ దేవుడు ఎందుకు బతికిచ్చాడో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నా కాళ్ళు చేతులు లేవు.
మాట్లాడతాను ఒకసారి మాట్లాడతాను మ్యామ్.
ఓ my God,
ఈ విషయం నాకు తెలియదు ma'am.
Sorry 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 for you. చెప్పండి
తను ఒకసారి మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా చాలా షాకింగ్ గా ఉంది ఇది, నిజానికి వినడానికి చాలా దయనీయంగా ఉంది, చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది.
ఈ విషయం గురించి నాకు తెలియదు మ్యామ్. తన గురించి.
రాము గారు, మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మాకు నిజంగా తెలియదు ఇప్పటి వరకు. ఒకసారి స్వాతి మీతో మాట్లాడాలనుకుంటుంది, వింటారా? ఒకసారి తనతో మాట్లాడతారా?
సరే ఇవ్వండి.
రాము,
చెప్పు స్వాతి.
రాము, నిజంగా నాకు ఈ విషయం తెలియదు రాము, నీకు ఇలా అయిన విషయం. యాక్చువల్లీ నేను నిన్ను కావాలని వద్దు వద్దనుకోలేదు రాము. అమ్మ కృష్ణాలు పోసుకొని కాల్ చేసుకొని నన్ను బెదిరించడం వల్ల చెప్పాల్సింది వచ్చి అలా నేను వద్దు అనాల్సింది వచ్చింది. నేను నువ్వెందుకు చేసుకున్నావు రాము ఇలా?
నువ్వు లేని జీవితం నాకు వద్దనుకున్నా స్వాతి. నాకు ఆ టైంలో నాకు అసలు ఏం అర్థం కాలేదు.
నేను నిన్ను నిజంగా వద్దనుకోలేదు రాము. అమ్మ అలా చేసుకోవడం వల్ల అమ్మ కోసం ఇలా చేయాల్సింది వచ్చింది రాము.
నేను నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. అయినా కూడా నువ్వు అలా నన్ను ముఖం మీదే అలా వద్దనేసరికి నేను తట్టుకోలేకపోయాను.
నేను కావాలనలేదు రాము, అమ్మ వాళ్ళు అలా చెప్పిపించారు. అమ్మ చెప్పడం వల్ల నేను అలా చేశాను రాము. నేను కావాలని నీకు చెప్పలేదు.
ఏదైనా నాకైతే తెలియదుగా స్వాతి, నేను అంత పిచ్చిగా ప్రేమించిన వాడిని నువ్వు అలా అనేసరికి ఎలా తట్టుకోగలను అనుకున్నావు చెప్పు నువ్వే.
నాకు నిజంగా ఇలా అవుతుందని తెలియదు కదా రాము. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న వానితో కూడా నేను సుఖంగా లేను కదా. నీ గురించి ఆలోచిస్తూ నీతోనే ఉండాలనుకుంటున్నా నేను ఇప్పటికీ కూడా.
అదైతే నాకు తెలియదు కదా స్వాతి.
నువ్వు తండ్రివి కాబోతున్నావు రాము, నేను తల్లిని కాబోతున్నాను. మన ఇద్దరి ప్రేమ గుర్తుగా మనకు ఒక బిడ్డ రాబోతుంది రాము.
నేను తండ్రిని కాపోవటం ఏంటి, అవటం ఏంటి, అసలు ఏం మాట్లాడతావు, నీకు అర్థమవుతుందా?
మనం కలిసి ఉన్నప్పుడు గుర్తులేదా రాము?
నీకు పెళ్ళయింది,
నా భర్తతోనే నేను శారీరకంగా అసలు కలవలేదు రాము.
అది నాకు తెలియదు కదా. ఇప్పుడు ఒక్కసారిగా మళ్ళీ నేను కావాలని వస్తే అది ఎలా నేను తీసుకోగలను అసలు?
నీకు అది చెప్పడానికి నేను ప్రెగ్నెంట్ అయ్యాక చాలాసార్లు నీకు అది చెప్పడానికి నేను ట్రై చేశాను రాము. నీ నెంబర్ కలవలేదు, నా నెంబర్ బ్లాక్లో ఉంది. మీ ఇంటికి వెళ్తే మీ వాళ్ళు మీ పేరెంట్స్ తిట్టి పంపించేశారు.
అంటే ఇప్పుడు అంటే అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు కాబట్టి నేను గుర్తు వచ్చానా? మామూలుగా అయితే గుర్తు గుర్తు రాలేదా?
లేదు రాము, లేదు రాము, నేను ఇది చెప్పడానికి నీకు చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఎలాంటి అవకాశం లేదు నీకు చెప్పడానికి. నాకు నేను చా ఎన్నో విధాలుగా ట్రై చేశాను.
మూడు నెలల్లో గుర్తురాని నేను ఇప్పుడు గుర్తొచ్చాను నీకు.
మూడు నెలల నుంచి కూడా నా భర్తతో నేను లేను రాము. నీ జ్ఞాపకాలతోనే బతికేస్తున్నా నేను.
అయినా ఇప్పుడు నువ్వు నా దగ్గరికి రావాలని నేను కావాలని కోరుకున్నా ఇప్పుడు నేను నీతో కలిసి ఉండే పరిస్థితుల్లో అయితే నేను లేను. అయినా ఈ అవిటి వాడిని చేసుకొని నువ్వు ఇప్పుడు సుఖపడలేవు స్వాతి. నన్నే ఒకరు చూసుకోవాలి, అలాంటిది నేను నిన్ను ఎలా చూసుకోగలను అనుకుంటున్నావు అసలు? నువ్వు నా పరిస్థితి అర్థం చేసుకో.
రాము, మన ప్రేమకి మన ప్రేమకి అవిటితనం అనేది అడ్డు కాదు రాము. నేను నిన్ను బాగా చూసుకుంటాను, నీకు సేవలు చేసుకుంటూ నేను ఉంటాను రాము నీతో.
నేను ఒక టైంలో నిన్ను ప్రేమించాను స్వాతి, అలాంటిది నువ్వు నాతో నా కోసం సేవలు చేసుకుంటూ నీ లైఫ్ గడిపేస్తాను అంటే అసలు నేను అది నేను ముమ్మాటికి ఒప్పుకోను. నేను నువ్వు అలాంటి నీకు నీకు వద్దు, నీకు అలాంటి లైఫ్ నేను కావాలని నేనైతే కోరుకోవట్లేదు.
నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఎప్పటికీ నీతో ఉంటా అంటున్నాను రాము నేను.
దయచేసి దయచేసి నా దగ్గరికి రావద్దు, అసలు నా ఊసే నీకు వద్దు.
ఇప్పుడు
నా నా బ్రతికే ఇప్పుడు నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నా నేను. అలాంటిది నా దగ్గరికి వచ్చి నీ లైఫ్ కూడా నాశనం చేసుకుంటానంటే నాకు అసలు ఇష్టం లేదు స్వాతి. ప్లీజ్ అర్థం చేసుకో
రాము, నేను బాగున్నప్పుడు ఇష్టపడి నీకు ఇప్పుడు ఏదో హెల్త్ బాగాలేదని ఇష్టపడకుండా పోవడానికి నేను వస్తువుని కాదుగా ప్రేమించింది. నిన్ను రాము నేను ప్రేమించింది. నీతోనే ఉండాలనుకుంటున్నాను నేను ఇప్పుడు.
స్వాతి. అవన్నీ మంచిగా ఉండుంటే ఇంత ఇంత అసలు ఇంత దూరం రాదు స్వాతి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మేబీ నువ్వు అన్నట్లు కొంతకాలం బాగుంటుందేమో, కొంతకాలం తర్వాత నాకు అనిపిస్తదేమో నా వల్ల ఇంత ఇబ్బంది పడుతుంది, ఇంత నా వల్లే కదా కేవలం ఇలా ఎంతో హ్యాపీగా ఉండాల్సిన లైఫ్ ని నా వల్ల పాపం నాశనం చేసుకుంటుంది అనే బాధ నాకు ఖచ్చితంగా కలుగుతుంది. దయచేసి అర్థం చేసుకో, నీకు నాకు ఆ బాధ కలిగించాలి.
ఇప్పుడు నువ్వు వద్దంటే జీవితాంతం నేను బాధపడతాను రాము.
నువ్వు ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు నాకు.
నీ- ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావంటే నేను నేను బాధపడతాను. ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావంటే నేను బాధపడతాను. ఎందుకంటే ఇప్పుడు నా పరిస్థితే, నా లైఫే నా చేతిలో లేదు, నా లైఫే నా చేతిలో లేదు.
నిన్ను నేను చూసుకుంటానని చెప్తున్నాను రాము. నిన్ను నేను చూసుకుంటాను.
రాము, అవిటితనం ఉంటే మీరు ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే చేతులు కాళ్ళు కూడా పెట్టుకుని వీల్ చైర్కే పరిమితమైనటువంటి వాళ్ళని కూడా, వీల్ చైర్కు పరిమితమైనటువంటి వారు కూడా ఎంతో చక్కని జీవితాన్ని కూడా జీవించిన వాళ్ళు ఉన్నారు. మీరు అంత కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు విధి ఆమెను ఎంతో కష్టపెట్టింది. ఇప్పుడు ఆమె తల్లి అయింది, నీ వల్ల అయింది. కాబట్టి ఏమంటున్నానంటే, చేసుకున్నటువంటి భర్త నాకు వద్దు అనేటువంటిది అంటున్నాడు. శారీరకంగా ఆమె కలవలేదు. తల్లిదండ్రులను ఒప్పించి నీతోనే జీవితం గడపాలని అనుకుంటుంది. నేను ఒక డాక్టర్గా చెప్తున్నాను, నువ్వు ధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఆర్టిఫిషియల్ లింబ్స్ పెట్టుకోవచ్చు. ఆమె నిన్ను కేర్ ఒక తల్లిలాగా చూసుకుంటుంది. పుట్టబోయేటువంటి బిడ్డకు మీరు ఆ సంరక్షణ ఇస్తూ మీ ప్రేమకు ఫలితంగా చూసుకుంటూ జీవితాన్ని గడపచ్చు. అట్లనే మీరు చేతులు కాళ్ళు లేకపోతే జీవితం అంతా కూడా అయిపోయింది అనుకోవద్దండి. ఆమె కేర్ తీసుకుంటుంది. మరింత చక్కని జీవితాన్ని కూడా మీరు జీవిస్తారని నేను ఒక డాక్టర్గా చెప్పగలను.